హాయ్ అండి, తెల్ల వంకాయలు నెత్తళ్ళ కూర. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని నెత్తళ్ళు తలకాయలన్నీ తీసేసి తోకలు కూడా మొత్తం తీసేయాలి. తీసి ఆ మెత్తళ్ళన్నీ ఆ గిన్నెలో వేసుకోవాలి. నెత్తళ్ళు, తలకాయలు, తోకలు తీయడం అయిపోయింది. ఇప్పుడు వేరే గిన్నెలో నీళ్ళు పోసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆ వాటర్ అంతా కలుపుకొని వంకాయ ముక్కలు చిన్న చిన్నగా కోసుకొని ఆ ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. వంకాయలు కట్ చేయడం అయిపోయింది. అట్లనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా కట్ చేసిన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టి అందులో నెత్తళ్ళు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు నెత్తళ్ళు వేగేదాకా కలబెడుతూ ఉండాలి. ఇప్పుడు నెత్తళ్ళు వేగిపోయినాయి. ఇవి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెత్తళ్ళు 2-3 సార్లు కడిగి కొన్ని నీళ్ళు పోసుకొని నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే గిన్నె పెడదాం. గిన్నె వేడెక్కింది, ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి.
తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు నీళ్ళలో కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కలుపుకోవాలి. అంతా కలపడం అయిపోయింది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మగ్గేదాకా మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. వంకాయ ముక్కలన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు కారం వేసుకుందాం. ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు కారం అంతా కలబెట్టుకోవాలి. ఉప్పు కారం వేసాం కదా, కొంచెం మూత పెట్టుకుందాం. ఈ నెత్తళ్ళు 2 సార్లు కడిగి వాటర్ పోసి నానబెట్టిన. ఇప్పుడు మూత తీసి ఈ నెత్తళ్ళు అందులో వేసుకోవాలి.
ఈ నెత్తళ్ళు కలబెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి అందులో. మళ్ళొకసారి కలబెట్టుకుందాం. ఇట్లా కలబెట్టడం వలన మాడకుండా ఉంటుంది అడుగున. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాం. ఉడికిందేమో మూత తీసి చూద్దాం. వంకాయ ముక్కలు ఉడికినాయి. వంకాయ నెత్తళ్ళు కాంబినేషన్ చాలా బాగుంటుంది ఈ కూర. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకుందాం. బాయ్.